ఈ ఏడాది నవంబర్ నెల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్ల కోటాను ఆగస్టు పంతొమ్మిదిన TTD విడుదల చేయనుంది. ఆగస్టు పంతొమ్మిది ఉదయం పది గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ సేవా టికెట్ల ఎలక్ట్రానిక్ డిప్ కోసం ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందిన వారు ఆగస్టు ఇరవై ఒకటి నుండి ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు డబ్బు చెల్లించాలి. కళ్యాణోత్సవం, ఉంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్లను, అదేవిధంగా నవంబర్ తొమ్మిదిన శ్రీవారి ఆలయంలో నిర్వహించనున్న పుష్పయాగం సేవా టికెట్లను ఆగస్టు ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనుంది TTD. ఆగస్టు ఇరవై రెండున వర్చువల్ సేవల కోటాను TTD విడుదల చేయనుంది. వర్చువల్ సేవలు వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన నవంబర్ నెల కోటాను ఆగస్టు ఇరవై రెండున మధ్యాహ్నం మూడు గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఇక నవంబర్ నెలకు సంబంధించిన అంగ ప్రదక్షిణం టోకెన్ల కోటాను ఆగస్టు ఇరవై మూడున ఉదయం పది గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. శ్రీవాణి ట్రస్ట్ టికెట్లకు సంబంధించిన నవంబర్ నెల ఆన్లైన్ కోటాను ఆగస్టు ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు TTD విడుదల చేయనుంది. వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా నవంబర్ నెల ఉచిత ప్రత్యేక దర్శనం టోకెన్ల కోటాను ఆగస్టు ఇరవై మూడున మధ్యాహ్నం మూడు గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఇక శ్రీవారి ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను ఆగస్టు ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. తిరుమల తిరుపతిలలో నవంబర్ నెల గదుల కోటాను ఆగస్టు ఇరవై నాలుగున మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఆగస్టు ఇరవై ఏడున తిరుమల తిరుపతి శ్రీవారి సేవా కోటాను ఉదయం పదకొండు గంటలకు, నవనీత సేవ మధ్యాహ్నం పన్నెండు గంటలకు, పరకామణి సేవ మధ్యాహ్నం ఒంటి గంటకు ఆన్లైన్లో విడుదల చేయనుంది. T T Devasthanams dot A P dot G O V dot in website ద్వారా శ్రీవారి ఆర్జిత సేవలు, దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలని TTD విజ్ఞప్తి చేసింది.